నిర్మల్ జిల్లా కడెం మండలం అల్లంపల్లి గ్రామస్తులు ఓట్లు బహిష్కరణ. తమ గ్రామానికి రోడ్డు లేనందున రోడ్డు వేయాలని గ్రామస్తులు తమ ఓట్లను బహిష్కరించారు.
నేను ప్రజెంట్ ఎంపీటీసీని ఇక్కడ.
ఇది ఏ విలేజ్?
ఈ అల్లంపల్లి విలేజు, ఈ కడెం మండల్, నిర్మల్ జిల్లా.
ఏ మండలం?
మేము గత ఒక యాభై అరవై సంవత్సరాల నుండి మాకు రోడ్డు కోసం ఎన్ని ఎన్ని ఎంతమంది రాజకీయ రాజకీయ నాయకులు కానీ, ఎంతమంది ఆఫీసర్లు కానీ విన్నవించినా మా రోడ్డుకు పరిష్కార మార్గం చూపుతలేరు. అందుకని మా ఊరోళ్ళు ఈసారన్నా మనం ఓటు బహిష్కరణ చేస్తే మనకు పరిష్కారం అవుతుందని మా ఊరందరం అనుకొని మేము ఈ ఓటుకు దూరంగా దూరంగా ఉంటున్నాము.
Tiger zone issues, centre clearance కావాలి మాకు, సెంట్రల్ గవర్నమెంట్ క్లియరెన్స్. ఆ క్లియరెన్స్ రావాలంటే టైగర్ జోన్లో ఉన్న చట్టాలన్నీ మా మీద పడి మాకు రోడ్డు కాకుండా అడ్డుపడుతున్నాయి మాకు. అంటే ఆ జంతువులను కాపాడడానికి కోసం మమ్మల్ని ఇప్పుడు మమ్మల్ని జంతువుల కంటే హీనంగా చూస్తారు మా ఇక్కడ ఈ గ్రామాల్లో, ఇంత లోపల ఉన్న గ్రామాల్లో ఉన్న ఈ మనుషుల్ని. అంటే మేము జంతువుల కంటే హీనమా సార్? మా యొక్క ధాన్యాన్ని సరఫరా చేయడానికి కోసం రెండుసార్లు రోడ్డు పోసుకొని తీసుకెళ్తున్నారు. యాభై యాభై లోడ్ల దాదాపుగా అంటే మూడు వేలు నాలుగు వేల టన్నుల ధాన్యాన్ని ఇక్కడ నుంచి తీసుకెళ్తున్నారు. వంద టన్నుల పప్పు ధాన్యాలను ఉపయోగి ఉపయోగించుతున్నాం. మీకు అన్నం కోసం, మీకు సర్ మీ సరఫరా కోసం, మీ అవసరాల కోసం తీసుకెళ్తారు. మాకు మా అవసరాల కోసం మరి రోడ్డు వేసుకుంటే ఏమవుతుంది చెప్పండి? ఏ చట్టం అడ్డు మాకు దాన్ని దాన్ని తొలగించడానికి ఏ చట్టం కూడా లేదా? ఎంత పెద్ద రాజ్యాంగంలో అన్ని దేశాల నుంచి కలెక్ట్ చేసినంత ట్రయంబుల్లో మా ఈ పేద ప్రజల కోసం, అడవుల్లో ఉన్న వాళ్ళ కోసం ఒక రోడ్డు వేయాలనే ఏ చట్టం కూడా మా సెక్షన్ మాకు మా కోసం పనిచేయట్లేదా? అధికారులందరూ ఎమ్మెల్యేలు వచ్చి ఎన్నిసార్లు ఓటు మాకు మా రోడ్డు, మీకు రోడ్డు ఇవ్వకపోతే మమ్మల్ని తూ అని ఉండ్రి, ఈ రోడ్డు మీద రోడ్డు అయినప్పుడు ఆ రోజు అదే రోడ్డు మీద నడుస్తామని చెప్పేసి ఎంతో హామీలు ఇచ్చారు. ఎమ్మెల్యేలు పోయినరు, ఎంపీలు పోయినరు, ఎంతో మందిని చూసినాం. ఎన్ని సంవత్సరాలు మా తాతలు తాతలప్పటి నుంచి మేము పోరాడతాం. పోరాటం కాదు, అప్పుడు మేము అందరం కలిసి చేసుకున్నాం ఒకప్పుడు రోడ్డు నడవడానికి కోసమని. ఇప్పుడు శ్రమదానం చేసి చేసుకున్నాం. ఎంత దారుణంగా వరదలు వస్తాయంటే ఆ ఆటోలు అటు నుంచి ఇటు రావు, ఇటు నుంచి అటు రావు. ఆ వరద నీరు క్లియర్ అంత వరకు వన్ వీక్ పడుతుంది. ఒకసారి మొన్న లాస్ట్ ఇయర్ అనుకుంటా బ్రిడ్జ్ కూలిపోయింది. ఒక వారం రోజు పది రోజులు మేము అటు ఇటు దాటలేక ఆ గూడెం నుంచి ఇంకో గూడెం పోని పోలేని పరిస్థితి వచ్చింది. ఇట్లాంటి సిచ్యువేషన్లో మేము అయితే మాకు ప్రజాస్వామ్యం మీద మాకు గౌరవం ఉంది. డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి మేము ఓటేసుకుంటూ వస్తున్నాం. ఏ ప్రజాస్వామ్యం మాకు హక్కులు, ఈ హక్కు మమ్మల్ని కాపాడలేకపోతుంది. ఒక్కసారి రివర్స్ గేర్ వేసుకుంటే ఏమవుతుందని మేము ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాం. ఏదైనా కానీ ఒకసారి మనం వెయ్యి మార్గంలో ఏదైనా ముళ్ళకంపు ఉంటే వెనకకి వెళ్తాం కదా ఒకసారి. ఇది ఒకసారి ఇది ఒక బ్రేక్ అనుకోండి. ప్రజా అధికారులకు, ప్రజాస్వామ్యంలో ఉన్న ప్రతినిధులకు, వీళ్ళందరికీ ఒక ఒక మెసేజ్ పంపించాలని చెప్పేసి మేము ప్రజాస్వామ్యం మాకు ఎట్లాంటి దురభిప్రాయం లేదు, మేము అందరం గౌరవిస్తున్నాం. సార్, మీకు మా ఊరికి వచ్చి మా వాయిస్ వినిపిస్తున్నందుకు మీకు మీడియాకు అందరి ఈ సభాపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.